ఇప్పుడు నడుము కరెక్ట్గా ఈ ఎడ్జ్ నుంచి ఈ చివరి వరకు ఎంత ఉంది? 12 ఉంది. 12కి 1 ఇంచు ఖర్చులు పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ 12 పెట్టి 1 ఇంచు అంటే 13. 13. వాళ్ళు 1 ఇంచు ఎక్స్ట్రా పొడవు పెట్టమన్నారనమాట నన్ను. సో అందుకని 1 ఇంచు ఎక్స్ట్రా పొడుగు పెట్టాను. ఒక హాఫ్ ఇంచు ఖర్చులకి ఇక్కడ అక్కడ. నెక్స్ట్ నడుము లూజు ఎంత? 7.5 ఉంది కరెక్ట్గా. మనం ఇట్లా కూడా కొలుచుకోవచ్చు. ఈ జాయింట్ ఈ జాయింట్ పట్టుకుని ఇట్లా ఇట్లా పెట్టి ఇక్కడ చిన్న మార్క్ చేసుకుందాం. ఖర్చులతో ఇక్కడ వరకు వచ్చింది. ఈ ఖర్చు ఈ ఖర్చు ఇలా పట్టుకుని నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ నడుము లూజు ఇక్కడ వరకు వచ్చింది. అదే టేప్తో కొలిస్తే కొంచెం డిఫరెన్స్ వస్తుంది. మనం టేప్ మెజర్మెంట్స్ తీసుకుంటేనే మంచిది. 7.5. ఓకే, 7.5. ఈ ఖర్చుల కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సారీ, ఈ డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, ఈ ఖర్చుల కోసం వీళ్ళ ఎంత రిక్వైర్మెంట్ని బట్టి పెట్టచ్చు. 1.5 పెట్టారు. సో 1.5 పెడదాం. ఇక్కడ వరకు వచ్చింది. ఓకే, బ్లౌజ్ ఇలా మడత పెట్టుకుని ఈ సంఖ కొలుచుకోవాలి. అక్కడ నుంచి కరెక్ట్గా ఎంత వచ్చింది? 7.5. 7.5 ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వదులుకోవాలి. 7.5 ప్లస్ 8.5 పెట్టుకోవాలి. 8.5 ప్లస్ నేను ఒక 1 ఇంచు ఐలు ఎక్స్ట్రా పెట్టమన్నారు కదా, 9.5 పెట్టుకుంటాను. ఇది ఏ సైజ్ బ్లౌజు అంటే మనం ఇట్లా కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి 30 సైజ్ బ్లౌజ్ ఇది. ఈ ఉక్సులు పట్టీని, సారీ తాళ్ళు పట్టీని కొలవకూడదు, ఇక్కడ వరకు కొలుచుకోవాలి. అంటే 30 సైజ్ బ్లౌజ్ ఇది, అంటే చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. 30 కదా, 30లో సగం 15. ఇలా కొలుచుకుంటే 15 వస్తుంది. 15లో సగం మళ్ళీ 4 ఫోల్డ్స్ కాబట్టి 7.5. అంటే మనం పెట్టింది కరెక్ట్ 7.5, మిగిలిన ఖర్చులు.